లాలాపేట పోలీస్ స్టేషన్ పరిధిలో బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు దొంగల్ని అరెస్టు చేసినట్లు డీఎస్పీ అబ్దుల్ అజీజ్ తెలిపారు. బుధవారం స్టేషన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నిందితులిద్దరిని ప్రవేశపెట్టి కేసుకు సంబంధించిన వివరాలను క్షుణ్ణంగా వివరించారు. ఈ సందర్భంగా ఈ ఇద్దరు నిందితులు 16 బైక్లను దొంగలించి OLX లో పెట్టి విక్రయించేవారని అన్నారు. ఈ బైక్ల విలువ సుమారు 8 లక్షల రూపాయలు ఉంటుందని పేర్కొన్నారు. ఈ సమావేశంలో స్టేషన్ సిఐ శివప్రసాద్ కూడా పాల్గొన్నారు.
నమస్కారం అండి, నేను గుంటూరు ఈస్ట్ డిఎస్ మాట్లాడుతున్నాను. ఈ లాలాపేట జనరల్గా మీకు ఐడియా ఉంది, గుంటూరు టౌన్ పరిధిలో దాదాపు 2-3 ఏళ్ల నుంచి మోటార్ సైకిల్స్ విపరీతంగా దొంగతనాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో మేము కొత్తపేటలో మొన్న ఒక 20 బళ్ళు రికవర్ చేయడం జరిగింది. అట్లాగే లాలాపేట పోలీసు వారు వాళ్ళ సిఐ గారు వాళ్ళ సిబ్బంది కిరణ్, విజయకుమార్ ఎస్ఐ కిరణ్, శంకరు కానిస్టేబుల్ వీళ్ళకి వచ్చిన సమాచారం మేరకు ఒక ఇద్దరిని షేక్ సుబానీ, పఠాన్ పర్వేజ్ అనే ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు వాళ్ళ దగ్గర 2 బళ్ళు, అట్లాగే వాళ్ళు ఆటోనగర్లో 16 బండ్లు పెట్టారు. మొత్తం 16 బళ్ళు రికవర్ చేయడం జరిగింది. వీటి విలువ 9 లక్షలు ఉంటుంది. అయితే దీనికి వాళ్ళు ఏం చేస్తారంటే పబ్లిక్ ప్రజలు ఏంటంటే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది. ఈ టెక్నాలజీ మీద వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఎట్లా నేరం చేయాలా, ఎట్లా తప్పించుకోవాలి పోలీసు నుంచి. రికవర్ చేయడం కూడా చాలా కష్టమైంది. చాలా కష్టపడి వీళ్ళు ఈ సిబ్బంది, లాలాపేట పోలీస్ సిబ్బంది చేశారు, రికవర్ చేశారు. వీళ్ళు ఎట్లా చేస్తారంటే ఈ బండి దొంగతనం చేసినాక ట్రాన్స్పోర్ట్లో హైదరాబాద్ పంపుతారు. హైదరాబాద్కి వెళ్ళి అక్కడ ఫేక్ రికార్డ్స్ తయారు చేస్తారు. ఈ బండి మీద ఫేక్ రికార్డ్స్ సృష్టిస్తారు. అది ఓలెక్స్లో పెట్టి అమ్మేస్తారు. ఓలెక్స్లో పెట్టి అమ్మేసినాక ఈడు అక్కడ ఉన్నాడు, వాళ్ళు అడగడానికి కూడా ఉండదు, దొంగ బండి మంచి బండి అని ఏవి ఇట్లా ఇట్లా చేస్తుంటారు. అయితే చాలా కష్టం మీద ఈ సిబ్బంది చాలా సిఐ గారు వాళ్ళ సిబ్బంది చేసి పట్టుకున్నారు. నేను ఈ విషయంలో ప్రజలు చెప్పేదంటే, మీరు బళ్ళు పెట్టుకుంటారు, బళ్ళు బయట మంచి మంచి కాస్ట్లీ బళ్ళు చాలా చోట్ల చూస్తున్నారు. వీధి బళ్ళ ఇళ్లలో తలుపేసి పడుకుంటారు. ఆ బండి బ్రేక్ చేసినా మీకు అర్థం కావట్లేదు. ఎవరైనా చేయొచ్చు ఈజీగా, దాన్ని హ్యాండిల్ బ్రేక్ చేసుకొని బండి తీసుకెళ్ళిపోవచ్చు. మీరు యూట్యూబ్లో చూసుంటారు ఎట్లా చేసేది. దయచేసి మీరు సీసీ కెమెరాలు పెట్టుకోండి. నలుగురు కలిసి ఒక సీసీ కెమెరా పెడితే చాలా వరకు కనీసం ఆ దొంగ ఎవరు తీసుకెళ్లారనేది తెలుస్తుంది. అప్పుడు పోలీసు వారికి కూడా ఈజీగా ఉంటుంది. అది కూడా మీరు అరేంజ్ చేసుకోకపోతే దొంగతనాలు, ఈ దొంగలు టెక్నాలజీ ఉపయోగించి చేస్తున్నారు. కాబట్టి LHMS కూడా ఉపయోగించుకోండి. మీరు ఎక్కడన్నా బయటికి వెళ్ళేటప్పుడు పోలీసు వారికి కానీ తెలియజేస్తే LHMS కెమెరాలు కూడా మీ ఇంట్లో అమలు చేయడం జరుగుతుంది. అట్లాగే వీధిలో మీరందరూ కలిసి గ్రూప్గా ఏర్పడి కొన్ని కొన్ని సీసీ కెమెరాలు అరేంజ్ చేసుకుంటే మీ ఏరియాలో జరిగే ఏమన్నా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ, ఈ ఇళ్ళు దొంగలు కానీ, గంజాయి బ్యాచ్ కానీ, తాగుబోతులు కానీ వాళ్ళు చేసే ఇది కూడా సీసీ కెమెరా రికార్డ్ అవుతుంది. మీకు కూడా ఎవరు చేసిన అనేది కూడా పోలీస్ వారికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీ ప్రాపర్టీ రికవర్ చేయడానికి కూడా చాలా జరుగుతుంది. ఈ మధ్య కూడా చాలా సీసీ కెమెరాల ద్వారా చాలా కేసులు డిటెక్ట్ అయినాయి. చాలామంది దొంగలను కూడా మేము పట్టుకున్నాం ఫింగర్ ప్రింట్స్ సీసీ కెమెరాలు ఉపయోగించి. కాబట్టి దయచేసి ప్రజలు అర్థం చేసుకొని నలుగురు కలిసి ఒక సీసీ కెమెరా 5-6 వేలు అవుతుంది. నలుగురు కలిసి తలా ఒక 2,000 పెట్టుకున్నా కానీ మీకు సీసీ కెమెరా అందుబాటులో వస్తుంది. మీ బళ్ళు మోటార్ సైకిల్స్ కనబడే విధంగా, మీ ఇంటి చుట్టుపక్కల కనబడే విధంగా పెట్టుకోండి. మీకు అది ఉపయోగపడుతుందని తెలుసుకుంటున్నాను.